హాయ్ హలో నమస్తే, welcome to Maguva Trending designs. ఏంటి అమ్మ రాలేదు నేను వచ్చానని చూస్తున్నారు. నేనే చేస్తాను ఈరోజు వీడియో. ఈరోజు టాపిక్ డోలా పట్టు కుందన వర్క్స్ అన్నమాట.
మేడం బాగానే చేస్తుంది మేడం. రేపటి నుంచి శాన్విలో పెడదాం మేడం.
ఏంటి
చూడండి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో. కుందన్ కుందనా వర్క్ అంట.
నా పోస్ట్కి ఎసరు పెడదామని చూస్తావు నువ్వు. అనుకో
నువ్వు నువ్వు చేస్తున్న రోజు నేను చేయకూడదు వీడియో.
దా, సరే కూర్చో, ఎలా చేస్తానో చూద్దాం, కూర్చో.
చూద్దాం. శాన్వియా మేడమా?
విఎస్ పట్టినట్టేంటి
సో శారీ అంతా ఇందాక సాన్వి ఎక్స్ప్లెయిన్ చేసింది కదా, డోలా పట్టు అనమాట. సో డోలా పట్టు శారీస్లో మనం చూసుకుంటే ఇది బ్లాక్ ప్రింటింగ్ అండి. పట్టు పట్టు శారీ అన్నానని చెప్పి ప్యూర్ పట్టు శారీస్ అనుకోవద్దు, డోలా పట్టు పేరు అంతే. ఇదేంటి అంటే జస్ట్ ఫర్ రిసెంబ్లెన్స్, పట్టు శారీ రిసెంబ్లెన్స్ కాబట్టి డోలా పట్టు అన్నారు. ఇది మొత్తం మెషినరీ శారీస్ ఏనండి, machine made sarees, not even a power loom కూడా కాదు. వేసుకుని చూద్దాం ఎలా ఉంటుందో, మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది వేసుకుంటే. మొత్తం బ్లాక్ ప్రింటింగ్ జిగ్జాగ్లో వస్తుంది కాబట్టి ఇలా ఉంటుంది. బాగుందా?
శాన్వి బాగుందా?
బాగుంది,
నీకే కలర్ నచ్చిందో చెప్పు.
లాస్ట్ వీడియో ఎండింగ్లో చెప్పు, ఇప్పుడు కాదు.
ఏ కలర్ నచ్చింది
తర్వాత చెప్తా ఈ వీడియో ఎండింగ్లో.
వీడియో ఎండింగ్లో చెప్పు.
అమ్మ నచ్చలేదు కాదు ఇది.
ఓకే,
ఏ నీ డ్రెస్ నీ సారీ కరెక్ట్ మ్యాచ్ అయినట్టుంది కలర్.
అవును మ్యాచ్ అయ్యింది. ఈ సారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నావు?
Eleven thousand
ఆ?
eleven hundred hundred
Yes, eleven hundred rupees మాత్రమే.
చూస్తుంది మేడం
సో లెవెన్ థౌజండ్ అంట అమ్మా.
మా షాప్లో.
మర్చిపోయా.
సో ఇది అండి శారీ. ఇట్లా వచ్చేసి బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. శారీ అంతా ఇలా మీకు వచ్చేసి బాతిక్ ప్రింట్ టైప్లో ఉంటుంది. ఇది బ్లాక్ ప్రింట్ చాలా రిచ్గా కనిపిస్తుంది. బాగుందా శారీ? సో ఇవే మొత్తం డిజైన్స్ అంతా ఇంతే, కలర్స్ చేంజ్ అయితే జస్ట్ మీకు కలర్స్ చూపించేస్తాను వీటిలో.
Orange
Yes, orange and yes pink combination.
pink.
పళ్ళు సేమ్ ప్రింట్, అదేవిధంగా కలర్స్ చేంజ్ అయితే సేమ్ ప్రింట్. ఇది వచ్చేసి బ్రిక్ కలర్ అండి. సో మీకు ఇటుక పొడును రంగు అంటారు కదా, ఆ కలర్ అనమాట, బ్రిక్ కలర్.
అంటే పాప ఆరెంజ్ అంది కదా, సిమిలర్ టు ఆరెంజ్ అదేలే. అన్నిటికన్నా హైలైట్ ఈ కలర్ బాగుంది కదా, బ్లూ బ్లూ చాలా బాగుంది. జస్ట్ ఫర్ లెవెన్ హండ్రెడ్ మంచి గ్రాండియర్ లుక్. చిన్న చిన్న కిటీ పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి ఇలాంటి వాటికి యూజ్ చేయొచ్చు అన్నమాట. ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటే యూజ్ చేయొచ్చు అనమాట.
నేను ఇప్పుడే నాకు ఇష్టమైన కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నాను, లాస్ట్లో చెప్తా.
సో ఇదొక colour,
Sky blue like green and blue mix చేసేస్తే,
sky.
గ్రీన్ అండ్ బ్లూ మిక్స్ చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మా మేడం ఆర్టిస్ట్, సో ఆవిడకి కలర్స్ ఏది మిక్స్ చేస్తే ఏ కలర్కి వస్తుందో బాగా తెలుసు. ఇంట్లో కూర్చుని మొత్తం నా లిప్స్టిక్ షేడ్స్ అన్నీ మిక్స్ చేస్తూ ఉంటుంది అనమాట.
నువ్వే మిక్స్ చే నేను మిక్స్ చేసిన అన్నిటిని చూసి నువ్వు మిక్స్ చేసుకొని నీ మూతి రాసుకో.
అమ్మా, వద్దు వద్దు.
కుదురు ఉండదు, చూసి నేను నేర్చుకుంటానంట.
చిన్నపిల్లల్ని కాపీ కొడతారు మేడం.
ఎప్పుడు కాపీ కొట్టేదే కదా.
సో ఇలా ఉంటుందండి శారీ మొత్తం అంతా ఇలా ఉంటుంది.
ఏ ఇదేం కలర్ అమ్మా? ఆగు, బ్రౌన్ లైక్ పింక్
మన పరువు పోవాలంటే ఎవరు అక్కర్లేదండి, మన పిల్లల్ని పక్కన పెట్టి కూర్చుని వీడియో
కాదు,
అందుట్లోనే
చేస్తే
బ్రౌన్ పింక్ మిక్స్ చేస్తే బ్రౌన్ పింక్ ఈ కలర్ వచ్చింది.
చిన్నపిల్లలండి.
బ్రౌన్
పెద్ద అమ్మాయి బాగానే ఉంది, ఈ పిల్లే అల్లరి పిల్ల.
సో మన పిల్లల్ని పక్కన కూర్చుని మనం ఏమంటారంటే వీడియో చేస్తే చాలు, ఇంకా ఏం అక్కర్లేదు అనమాట. ఈవిడ గారు ఇలా తయారవడానికి రీజన్ ఎవరు అనుకుంటున్నారంటే ఆవిడ గారు.
ఆవిడ గారు స్నేహ గారు.
అయ్యి బాబోయ్ పాపం దాన్ని ఎందుకు అలా చంపేస్తున్నారు?
ఆవిడ ఒక్కదే ఈవిడని స్పాయిల్ చేస్తుంది అనమాట.
నా ఫ్రెండ్ ఎందుకు అలా చంపేస్తున్నారు పాపం?
అబ్బాయి బాబోయ్,
దారా వచ్చేరా బిట్టుగా.
వేసాను మేడం.
అబ్బో వీళ్ళ ప్రేమ, వీళ్ళు ఆయమ్మ. ఇది
రివర్స్.
రివర్స్ వచ్చిందా?
ఆగు, purple and pink, purple blue mix చేశారు కదా.
అంతే.
అవును. సో ఇట్లా ఉంటుంది అనమాట. జస్ట్ ఫర్ లెవెన్ హండ్రెడ్ మీకు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంటిల్ అన్లెస్ మీరు ఏం చేయాలో తెలుసు కదా. ఈ ఈ శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే seven eight nine three eight four six four double సిక్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.
లైక్, షేర్,
లాస్ట్ అండ్ ఫైనల్గా మా మేడం గారు చెప్పినట్లు లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
మర్చిపోకుండా
పక్కన రెండు గంటలు కూడా టింగ్ అని కొట్టేయండి.
ఎలా?
ఇంకా కమెంట్స్ చేయండి.
కమెంట్స్.
కమెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.
అబ్బా.
<laughs>